మొత్తానికి మనమైతే ఇక్కడ వికారాబాద్ జిల్లా లాల్ సింగ్ తండా, ప్రస్తుతానికి లాల్ సింగ్ తండాలో ఉన్నాము. ఇక్కడైతే ప్రస్తుతానికి లాల్ సింగ్ తండాలో మన 8వ వార్డు మెంబర్ అయినటువంటి శ్రీకాంత్ అన్న గారితో ఉన్నాము ఇప్పుడు. మొత్తానికి శ్రీకాంత్ అన్న, నా పేరు రమేష్ నాయక్.
నమస్తే అన్న.
మొత్తానికి మీకు ధన్యవాదాలు అన్న. మొత్తానికి మనం ఈ లాల్ సింగ్ తండాలో అయితే ప్రస్తుతానికి ఉన్నాము. ఈ లాల్ సింగ్ తండా మీ యొక్క గ్యాస్ పొయ్యి గుర్తు తీసుకొని వెళ్తుంటే ప్రజల యొక్క స్పందన ఏ విధంగా ఉంది సార్?
గ్రౌండ్ లెవెల్ లో చాలా పాజిటివ్ ఉందండి. And in the meanwhile అందరం ఏంటంటే బయటోళ్ళం కాము, అందరం ఒకింటోళ్ళమే. మా పెద్దనాన్న, పెద్దమ్మ, చిన్నమ్మ, మామయ్య అందరూ ఒకింటోళ్ళమే కాబట్టి ఇంకా నాకు పెద్దగా నేను బాధపడాల్సిన అవసరం ఏం లేదు, టెన్షన్ పడాల్సిన అవసరం లేదు.
ఓకే.
మంచి భారీ మెజారిటీతో గెలుస్తానని గట్టి హోప్ అయితే ఉన్నది.
మీరు ఈ గ్యాస్ పొయ్యి గుర్తుని తీసుకొని ప్రతి ఇంటికి వెళ్ళినప్పుడు ప్రజల యొక్క స్పందన ఎలాగా ఉంది? మీరు ఆ ప్రజలకు ఏ విధంగా హామీలు ఇస్తున్నారు?
ప్రతి ఇంటింటికి పోయినప్పుడు, ప్రతి గడప గడప పాస్ చేసినప్పుడు అందరూ పాజిటివ్ ఏ విధంగా ఉందంటే, నువ్వు మా ఇంటోని ముద్దుగా అందరూ లడ్డు అని పిలుచుకుంటారు. నువ్వు నా ఇంటోని లడ్డు, నువ్వు నాకు రావాల్సిన అవసరం లేదు, ఒక రూపాయి ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు, నీ వ్యక్తిత్వం ఏందో మాకు తెలుసు పర్సనల్ గా.
మొత్తానికి అయితే మీ తండాలో ఇంతకు ముందు కూడా నీకు కొద్దిగా రాజకీయ అనుభవం ఉంది.
ఉంది.
మొత్తానికి తండా వాసులందరూ కూడుకొని మొత్తానికి అయితే నీకు వార్డు మెంబర్ గా ఎన్నుకున్నారట.
అవును.
ఇంకోటి, మీ యొక్క వార్డులో యువత యొక్క సపోర్ట్ నీకు ఏ విధంగా ఉంది?
చాలా పాజిటివ్ ఉంది, మీరు చూడొచ్చు.
యువతకు నువ్వు ఎలాంటి హామీలు ఇవ్వబోతున్నావు? యువత గురించి ఏం చేయాలనుకుంటున్నావు నువ్వు గెలిచిన తర్వాత?
ఇప్పుడు చూడండి, విత్ ఇన్ షార్ట్ పీరియడ్ మేము ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ మా స్కూల్, మా ఊర్లలో present school facility లేదు. అంగన్వాడీ స్కూల్ ఏదైతే ఉందో చాలా ఇబ్బందికరమైన వాతావరణం ఉన్నది.
ఓకే.
ఇప్పుడు మీరు చూడొచ్చు, అక్కడ అంగన్వాడీ స్కూల్లో కావచ్చు, పిల్లలందరూ రోడ్ల పొంటి కూర్చొని చదువుకునే పరిస్థితి ఉన్నది. So once within short period మేము ఎప్పుడైతే గెలిచిన వెంటనే అంగన్వాడీ స్కూల్ మేము కట్టడం జరిగింది. ఈ విషయం కూడా నేను ప్రసాద్ అన్నకు చెప్పడం కూడా జరిగింది. అన్న అంటే అన్నగారు ఏమన్నారంటే, శ్రీకాంత్, ఈ విషయం ఎప్పుడైతే నువ్వు చేస్తావో ఆ రోజు ఒక హాఫ్ డే పర్సనల్ గా నేను మీ ఊర్లోకి వచ్చి మీ అందరితో పాటు నేను లంచ్ మీతో పాటు చేసి మీ అందరితో పాటు టైం స్పెండ్ చేస్తాను. ఊర్లో మంచి చెడు పాజిటివ్ అనేది పర్సనల్ నేను కూడా మస్తు లేని చాలా రోజులైంది. ఫీల్డ్ లెవెల్ లో, గ్రౌండ్ లెవెల్ ఏం జరుగుతుంది కూడా నాకు కూడా ప్రాపర్ రివ్యూ తెలుస్తుంది అనేది అన్న ఒకసారి క్రాస్ చెక్ చేస్తా అని కూడా అన్నారు. In the meanwhile opening కూడా అన్న త్రూగా నడుస్తుంది.
మొత్తానికి అయితే శ్రీకాంత్ అన్న అయితే మొత్తానికి యువతకు కానీ ఈ తండా వాసులకు కానీ మన ప్రసాద్ అన్న యొక్క సపోర్ట్ చాలా పెద్ద ఎత్తున ఉందని చెప్తుండు. అదే విధంగా మనకు మన తండాలో ఉన్నటువంటి మహిళల యొక్క, ఈ మహిళలకు ఏ విధంగా అభివృద్ధి పథంలో నడుపుతారు, వాళ్ళకు వచ్చే స్కీములు కానీ, మగ్గం వర్క్ కానీ, మిషన్లు కుట్టు మిషన్లు కానీ అలాంటివి తీసుకొచ్చే ఆలోచనలు ఏమైనా ఉన్నాయా?
చాలా ఉన్నాయండి. ఇప్పటికి ఇప్పుడు ఏంటంటే మా లేడీస్ కూడా ఏమన్నారంటే, చూడండి, ఇప్పటివరకు ఏంటంటే మేము పైసలకు అమ్ముడు పోయేటోళ్ళం కాదు, మా సీసాలకు అమ్ముడు పోయేటోళ్ళం మేము కాదు, అంటే బెండ్ అయ్యేటోళ్ళం మేము కాదు.
అవును.
But at the end of the day ఏంటంటే చదువుకున్న పోరగానివి అందరు మాక్సిమం మా ఊర్లో 70% పిల్లలందరూ చదువుకున్న పిల్లలే. సో కాబట్టి అందరు ఏమంటున్నారంటే, చూడు మమ్మల్ని ఏదైనా ఒక మంచి వేలో ప్రమోట్ చేయి. అండ్ ఏంటంటే promote in the sense like ఇప్పుడు ఏంటంటే మేము ఒక ప్రెసింగ్ యూనిట్ స్టార్ట్ చేద్దాం plan. Pressing unit in the sense like ఇప్పుడు ఎగ్జాంపుల్ ఇట్లాంటి కొబ్బరి చెట్లు ఉంటాయి.
అవును.
ఇవి ఇట్లా అన్నిటిని మనము దాన్ని డిస్మాంటిల్ చేసి పేస్ట్ చేసి దాన్ని ప్రెస్ చేస్తే, సమ్ సర్టన్ టెంపరేచర్ ప్రెస్ చేస్తే ప్లేట్స్ అయితే అది ఒక మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ పెడదామని ఆలోచన ఉన్నాం. అంటే ఇలాంటి వాళ్ళకు కూర్చున్న చోట ఒక చోట పోయి వాళ్ళు పనిచేసే అవసరం లేకుండా పర్సనల్ గా ఏంటంటే ఇంకా వాళ్ళు మన యూనిట్ లోనే కూర్చొని వాళ్ళ నెలకి ఇప్పుడు పొద్దున్నకి సాయంత్రం వరకు లేదు ఎక్కడ ఎండలో కూర్చొని కష్టపడే కన్నా మన యూనిట్ లో చల్లగా కూర్చొని వాళ్ళు పని చేసుకొని ప్రాపర్ గా వాళ్ళకి కావాల్సిన ఇనిషియల్ ఫుడ్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేద్దామనే ఇంటెన్షన్ లో ఉన్నామండి.
అవును. కూర్చొని అవును.
సో ఇలాంటి చాలా ఉన్నాయి.
ఓకే, మొత్తానికి మీ గ్రామ పంచాయతీలో మీ యొక్క వార్డుకు ఏదో నిలబడ్డో మీ యొక్క తండాను ఏ మీ గ్రామ పంచాయతీలోనే ఈ వార్డును ఒక మంచి అభివృద్ధి పథంలో నడిపి తండాకు ఒక మంచి మన గిఫ్ట్ తీసుకొని రాబోతున్నాం అని.
మీకు ఒక పాయింట్ చెప్తాను. గిఫ్ట్ ఏమో సెకండరీ అండి, but at the end of the day ఇప్పటివరకు సెంట్రల్ ఫండ్ 73 లక్షల రూపాయలు వచ్చింది.
ఓకే.
73 లక్షల రూపాయలు ఇప్పటివరకు మేము ఏమి క్వశ్చన్ చేసినా మమ్మల్ని ఒక ఫూల్ లెక్క ట్రీట్ చేశారు. 73 లక్షలు ఇప్పటికి ఎంత 1 లక్ష రూపాయల పని అయింది లేదు మా ఊర్లో.
ఓకే.
సో ఇప్పుడు మా ఒక జిద్దు ఏంటంటే మేము ఈ రోజు ఏకదాటికి అందరూ కలిసి కట్టి ఒక్క మాట మేము ఎందుకున్నామంటే టిల్ డేట్ ఈ రోజు వరకు ఇప్పటి వరకు మా ఊర్లో ఒక గట్టి పని అయింది లేదు. లేదు ఇప్పుడు అట్లీస్ట్ ఒక మీరు ఈవినింగ్ కూడా రావచ్చు, ఒక స్ట్రీట్ లైట్ కూడా పని చేస్తలేదు.
ఓకే.
ప్లస్ ఏంటంటే ఇప్పుడు ఎవ్రీ ఒకేషనల్ గా ఎవ్రీ ఏమంటారు ఫెస్టివల్ మూడ్ లో కానీ ఏ టైంలో కానీ మాకు వాటర్ ప్రాబ్లం చాలా ఉంటుంది.
అవును.
ఇప్పటివరకు మేము కాలు పట్టడం లేదు, ప్రతి ఇంటి తొక్కని గడపలేదు.
అవును.
సో మాకు ఏమున్నా సరే ఇనిషియల్ మాకు వాటర్ ప్రాబ్లం కానీ కరెంట్ ఫెసిలిటీస్ కానీ ప్రాపర్ ఎడ్యుకేషన్ ఫెసిలిటీ లేదు. And in the mean వాళ్ళు ఒకసారి మీరు వచ్చితే మీరు చూసి మా రోడ్లు ఎట్లున్నాయి కూడా.
okay. అవును.
ఇప్పుడు ఆ మైనింగ్ వాళ్ళకి అడిగితేమో ఎవరికి ఏం చెప్పుకుంటే చెప్పుకునే వాళ్ళు డాగులు. ఏంటంటే ఈ రోజు ఏంటంటే లంబోడోలు అంటే ఎందుకంత చిన్న చూపు.
అవును. అవును.
ఇప్పుడు గుళ్ళు కానీ మన వినాయక మండపాలు కానీ అలాంటి విషయంలో మీరు విరాళాలు ఏమైనా ఇంతకు ముందు ఇచ్చి ఉన్నారా? తండకు హెల్పింగ్ నేచర్ లో ఏమైనా చేసి ఉన్నారా?
అంటే నేను చేసి లేదు, మా ఫాదర్ గారు ఎవరైతే ఉన్నారో ఆయన మంచి దైవభక్తుడు. కాబట్టి ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు కనిప్నాథ్ మహారాజ్ అని చెప్పి ఎక్కడో మహారాష్ట్రలో ఉన్న దేవుడు. కాబట్టి ఆ దేవుని ఒక విగ్రహం ఏంటంటే మా డాడీ ఆయన కలలో రావడం జరిగినది. మొక్కుకున్నారు, మొక్కుకున్న వెంటనే ఆయన కళ నెరవేరింది. కాబట్టి ఇప్పుడు ఈ రోజు మీరు చూడొచ్చు, ఇక్కడ ఒక ఇంచుమించు దగ్గర దగ్గర కోటి రూపాయలు పెట్టి ఇంత చిన్న ఊర్లో ఒక 148 ఓట్ బ్యాంక్ లో చిన్న ఓట్ బ్యాంక్ సంబంధించిన ఊరు, చిన్న ఊరు మాది. దగ్గర దగ్గర గట్టి ఓవరాల్ చూస్తే ఒక 40 ఇల్లులు కూడా ఉండే మాకు.
అవును.
కానీ కోటి రూపాయలు పెట్టి మేము గుడి కట్టేయడం జరిగింది. ఆలగడ్డకి కృష్ణారాయ్ అంటారు వీటిని. సో ఇక్కడనే శిల్పాలు చెక్కడం జరిగింది కూడా.
చూడండి సార్ కూడా.
మొత్తానికి మన వికారాబాద్ అది దగ్గరలో ఉన్నటువంటి తండ కూడా ఇప్పటి వరకు మనకు నేను కూడా రోడ్డు వేలోనే వచ్చిన రోడ్డు కూడా చాలా అస్తవ్యస్తంగా ఉంది.
అవును.
ఆ రోడ్డు విషయంలో విద్యార్థులు చదువుకోవడానికి చాలా ఇబ్బంది పడుతున్న సమస్య ఒకటి పెద్దగా కనిపిస్తుంది. దాని విషయంలో మీరు గెలిస్తే ఏ విధంగా తీసుకువెళ్తారు?
ఏ విధంగా తీసుకెళ్లడం ఏం లేదండి. నేను గెలిచిన వెంటనే ఒకసారి పర్సనల్ గా మా తాండా వాసులు అందరం కలిసి మేము పోతాం. పోయి ఒకసారి నిర్దాక్ష ప్రసాద అన్న దగ్గరికి పోయి, అన్న ఇది సంగతి, ఇది పరిస్థితి, దీని వల్ల ఏంటంటే మాకు పర్టికులర్ గా ఇప్పుడు ఏం తెలుసా, ఇప్పుడు మేమేదో బైక్ల మీద పోయిన వాళ్ళు బాధలు, ఎవరైతే ఇప్పుడు లేక లేక కార్ కొనుక్కున్న వాళ్ళు ఏంటంటే దాన్ని చిన్న పెద్ద రిపేర్ వస్తుంది.
అవును. లేదు. అవును.
అండ్ ఇన్ the mean వల్ల ఏంటంటే ఏమైనా ఎమర్జెన్సీ కేసెస్ లో కూడా ఎవరైనా హాస్పిటల్కి తీసుకెళ్ళాలి అన్నా సరే ఖాళీ మేము ఈడికి వెళ్ళంటే 3 నిమిషాలు మన ఎవడో పోయేటోళ్ళం, ఇప్పుడు 20 నిమిషాలు పడుతుంది.
అవును. అవును.
అంటే ఒక పానం ఏమైనా ఎమర్జెన్సీ కేసెస్ లో ఆ మధ్యతో వల్ల పానం పోయే ఛాన్స్ ఉన్నది.
ఉన్నాయి.
ఇక్కడ ఆ మైనింగ్ వాడికి మేము పోయి అడిగితేమో నీకు ఇష్టం వచ్చింది చేసుకో అని ఉల్టా కౌంటర్లు ఇస్తున్నాడు.
అవును. ఇప్పుడు మన తండా ప్రజలకు ఈ మన లేడీస్ విషయంలో కానీ తండవాసుల పెద్ద మనుషుల విషయంలో కానీ చాలా మందికి పింఛన్ల సమస్య కూడా చాలా ఉంది.
చాలా ఉంది.
గెలిస్తే వాళ్ళకు దగ్గరుండి పింఛన్ ఇప్పించే ప్రయత్నం ఏమైనా చేస్తావా?
మాక్సిమం ట్రై చేస్తానండి. ఇప్పుడు గవర్నమెంట్ నుంచి ఏదైతే పథకాలు వచ్చేటి ఉన్నాయో మాక్సిమం 100% రానికైతే ట్రై చేస్తాను.
అవును. నీ తరపు నుంచి తండావాసులకు నీ సొంత డబ్బులతోని ఏదైనా చిన్న ఒక అంబులెన్స్ పెట్టే ఆలోచనలు ఏమైనా ఉన్నాయా నీకు?
చాలా ఉందండి. అంబులెన్సే కాదు, ఫ్రీ ఆఫ్ కాస్ట్ హాస్పిటాలిటీ కూడా పెట్టే ప్రోగ్రాంలు ఉన్నాము. ఏంటంటే ఇప్పుడు రేపు ఎప్పుడైతే మేము అంగన్వాడీ స్కూల్ మేము ఓపెనింగ్ పెట్టుకుంటున్నామో దాంతోపాటు ఆ పక్కన ఒక చిన్న వైద్య కేంద్రం కూడా పెట్టే ప్లాన్లు ఉన్నాము.
అవును. ఓకే.
సో అలా చాలా ఉన్నాయి. మీరు చెప్పుకుంటూ పోతే మీ రోజులు సరిపో.
సరిపో. మొత్తానికైతే మనము ఈ తండలో అయితే మనము శ్రీకాంత్ అన్నతోని ఇంటర్వ్యూ తీసుకోవడం జరిగింది. అన్న శ్రీకాంత్ అన్న, మొత్తానికి మీరు అసలు రాజకీయంలోకి రావడానికి మెయిన్ ముఖ్య కారణం ఏమై ఉండొచ్చు అసలు?
ముఖ్య కారణం అంటే పర్టికులర్ గా ఏం లేదండి. The only thing మా ఊరికి సర్వీస్ ఇవ్వాలి, ప్రాపర్ సర్వీస్ ఇవ్వాలి. ఇప్పుడేం తెలుసా, ఇప్పుడు గత కొన్ని ఏళ్ళగా మేము ఎవరు ప్రతి ఇంటి ముందు ప్రతి గుమ్మ ముందు మేము నిలబడడమే జరిగింది. కానీ ఈ రోజు వరకు ఎవరు తెలుసా ఇనిషియల్ గా మాకు ప్రాపర్ నీడెడ్ ఫెసిలిటీ అనేది ఇచ్చింది లేదు. అండ్ ఏంటంటే ఇప్పుడు ఇంకోటి దీంతో పాటు రేపు ఎప్పుడైతే నేను కొంచెం ప్రాపర్ వేలో పోతే నేను బయటికి వెళ్ళి ఏదైనా సరే కొట్లాడి ఫండ్ తీసుకొని వచ్చే దమ్ నాకు ఉన్నది కాబట్టి, అంటే దమ్ నాకు అంటే నేను కొట్లాడి తీసుకొని వచ్చే సత్తా నాకు ఉంది కాబట్టి నేను ఛాలెంజ్ చాలా పర్సనల్ గా తీసుకున్నాను. అండ్ ఇన్ the mean వాళ్ళు ఇప్పటి వరకు ప్రతి ఊర్లో ఇందిరమ్మ ఇల్లులు వచ్చినాయి కానీ ఈ రోజు వరకు ఎటువంటి ఇందిరమ్మ ఇల్లు రాలేదు. మా తాండలో వచ్చిన ఇల్లులు కూడా వాళ్ళ రాజకీయ బలం కానీ వాళ్ళ ఏమంటారు వేరే బలం చూపించి ఉన్న ఇల్లులు కాస్త ఏమంటారు వచ్చిన ఇల్లులు కూడా క్యాన్సిల్ చేస్తారు. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఈడ మా పెద్దమ్మనే ఉంటుంది సోనాబాయ్ అని చెప్పి, ఆ ఇల్లు ఎప్పుడు కూలుతుందో కూడా తెలియదు. కానీ పాపం ఆమెకు వచ్చిన ఇల్లు కూడా పాపం ఆమె పొట్టగొట్టారు. ఆమె పొట్టగొట్టి ఆమె ఇంటి మీద పైసలు గుంజుకొని 20,000 తిన్నారని బయట టాక్.
ఇంతకు ముందు గత సంవత్సరం పోయిన సంవత్సరం కావచ్చు, పోయిన 5 సంవత్సరాల లోపు కావచ్చు, ఇక్కడ ఉన్న వార్డు మెంబరు మధ్యలో ఏదైనా పనిని ఆపేసి ఉంటే ఆ యొక్క పనిని మీరు ఏ విధంగా ముందుకు తీసుకెళ్తారు?
పాపం ఎవరైతే మా పాత వ్యక్తి ఎవరైతే ఉన్నారో మా వార్డు మెంబర్ గారు, పాపం ఆయన తన సాయశక్తులను చాలా బాగా సర్వీస్ చేయడం చేసింది. బట్ దాంతో పాటు ఏంటంటే కరోనా ఏదైతే వచ్చిందో ఆ టైంలో పాపం ఆయన ప్రాపర్ గా తనను తను రిప్రజెంట్ చేయలేకపోయింది.
ఓకే. ఓకే.
ఇప్పుడు పాపం ఆయననే ఏం చేస్తారు, ఖాళీ ఒక ఆయన ఒక వార్డు మెంబర్, కానీ ఎవరైతే ఏమున్నా సర్పంచ్ ఆయనకి ఫ్రీ హ్యాండ్ అయినప్పుడు ఆయన ఏం చేస్తారు చెప్పండి?
మొత్తాన్ని మీద సర్పంచ్ అయితే సర్పంచ్ మాత్రం ఆ వార్డు మెంబర్ సపోర్ట్ చేయలేరు.
చేయలేరు. ఆ వార్డు వాడిని పొట్ట నింపుకొనికే సరిపోయినాడు.
ఇప్పుడు మీ తండకు పచ్చదనం పరిశుభ్రత విషయంలో, చెట్ల పెంపకాల విషయంలో మీరు ఏ విధంగా చేస్తారు అసలు? ఏ విధంగా ముందుకు తీసుకెళ్లి ఈ యొక్క పిచ్చి మొక్కలను తీసి ఏదైనా పండ్ల మంచి మంచి చెట్లను పెట్టే ఆలోచనలు ఏమైనా ఉన్నాయా నీకు?
ఇప్పుడు ఉన్నాయండి, బరాబర్ ఉంది. కాకపోతే ఏంటంటే ఇప్పుడు the consider thing ఏంటంటే ఇప్పుడు కొటాలగూడెంలో ఒక నర్సరీ యూనిట్ అనేది ఉంది.
ఓకే.
ఈ రోజు లాల్ సింగ్ కూడా సపరేట్ ఒక నర్సరీ యూనిట్ పెడితే ఏమంటే మాకు కూడా మల్టిపుల్ చాలా. ఇప్పుడు చూడండి ఏ తాండలో కూడా ఇంత స్పేషియస్ గా, ఇంత క్లీన్ రోడ్స్ కానీ, ఇంత ప్రాపర్ ఫెసిలిటీ అనేది ఉండదు. బట్ ఏంటంటే మా ఊర్లో చాలా ఫెసిలిటీ ఉంది, వాటర్ షార్టేజ్ కూడా లేదు. అండ్ అన్ని విధాలు మాకు చాలా కంఫర్ట్ జోన్ కూడా ఉన్నది. బట్ ఏంటంటే ఇటువంటి మాకు ఒక నర్సరీ జోన్ కూడా మేము పెట్టుకునే ఆపర్చునిటీ మాకు దొరికితే.
మీ గురించి చెప్పారు సార్. ఇప్పుడు మీరు గెలిచిన తర్వాత మీకు ఒక మీ తండాలోనే ఒక వాటర్ ప్లాంట్ పెట్టే, మినరల్ వాటర్ ప్లాంట్ పెట్టే
వాటర్ లేదు, వాటర్ ప్లాంట్ పెట్టే ఈ ఆలోచన లేదండి. బట్ కాకపోతే ఏంటంటే ఎవ్రీ ఇంటికి పైప్ లైన్ ఏదైతే వస్తుందో, ఏదైతే ట్యాప్ కనెక్షన్ ఏదైతే ఉంటుందో, దానికి ఒక ఫిల్టర్ యూనిట్ పెట్టే ప్రోగ్రామ్ లో అండి. అది it cost like around 1100 rupees.
Okay, okay.
ఎందుకంటే దానిలో ఇప్పుడు మనం ఫిట్ చేయడం మన ధర్మం. వాళ్ళు ఏంటంటే ఎవ్రీ 1 మంత్ ఒకసారి ఇప్పుడు ఇంట్లో ఎట్లయితే వాటర్ ఫిల్టర్ క్యాండిల్స్ ఎట్లా మారుస్తే, దానిలో ఒక ఫిల్టర్ మారుస్తే దానిలో ఏవైతే రా మెటీరియల్స్ ఏవైతే ఉన్నాయో అవి అక్కడనే స్టక్ అయిపోయి వీళ్ళకి ప్యూర్ వాటర్ సప్లై అయ్యే ఛాన్స్ ఎక్కువ ఉంటాయి.
ఇప్పుడు తండవాసులు అంటేనే వ్యవసాయం.
అవును.
ఆ యొక్క వ్యవసాయం విషయంలో మీరు ఈ తండవాసులను ఈ వ్యవసాయం విషయంలో ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి సబ్సిడీలను వాళ్ళకు ముందుండి ఏ విధంగా సలహాలు సహకారాలతో మీ తండవాసులను ఇప్పించగలరు?
మాక్సిమం ట్రై చేస్తానండి. ఎంత గవర్నమెంట్ నుంచి ఏ పథకాలు వస్తాయో వాళ్ళకి అందేనికి సాయశక్తులా ట్రై చేస్తాను. బట్ దాంతో పాటు ఇన్ the meanwhile మేము ఏమనుకుంటున్నామంటే ఇప్పుడు మేము అడవిలో ఉంటాం, మీరు చూస్తారు, మెయిన్ రోడ్కి వెళ్ళి ఇంత లోపల రాని మాకు దగ్గర దగ్గర 7 కిలోమీటర్లు ఉంది.
అవును.
సో కాబట్టి మేము ఏమనుకుంటున్నాము, మా స్వతహాగా నా సొంత పైసలు ఒక డ్రోన్ కల్చర్, అంటే కేంద్రీయ వ్యవసాయం అంటారు కదా, ఒక డ్రోన్ అనేది అలాట్మెంట్ చేద్దామని ప్లాన్ లో నిన్ననే మా అన్నగారు పోయి కొటేషన్ తీసుకుని రావడం కూడా జరిగినది.
ఓకే.
సో ఒక డ్రోన్ తీసుకొని వస్తే ఏంటంటే దాంతో పాటు ఏంటంటే పిచికారీ కాదు, దాంతో పాటు ఎరువులు కూడా చల్లే ఆప్షన్ ఉంటది కాబట్టి పర్టికులర్ ఓవరాల్ ఈ గ్రౌండ్ వర్క్ చేస్తున్నామండి.
మొత్తానికి మనం <clears throat> దైవభక్తి విషయంలో మన తండవాసులు సేవాబాయకు కానీ మరియమ్మ కానీ మనము చాలా పెద్ద ఎత్తున పూజలు పునస్కారాలు చేస్తుంటాము. మనము ఒక బంజారా అంటేనే ఒక దైవంతోని, దేవుని మనము చాలా పెద్ద ఎత్తున కొలుస్తాము. ఆ విషయంలో మీరు ఏమంటున్నారు సార్?
ఇప్పుడు మీరు మా లంబడోలు ఏంటంటే అప్పుడు పాతకాలంలో మేము ఏవైతే మా ట్రైబల్ కి సంబంధించిన ఏన్షియంట్ టైం ఏవైతే పూజ పునస్కారాలు ఏవైతే ఉన్నాయో ఆ పద్ధతులు టిల్ డేట్ ఇప్పటికి మేము పాటిస్తున్నాం. ఎవ్రీ సంవత్సరానికి ఒకసారి ఉగాదికి మా ఊర్లో అతి పెద్ద జాతర అయితే రోజుకు 1000 మంది అన్నదానాలు నడుస్తుంటాయి.
ఓకే.
ఇప్పుడు ఏంటంటే ఇక్కడికి వెళ్ళి ఏంటంటే దేవుని గుర్రం వెళ్తుంది, ఇక్కడికి వెళ్ళి ఎదుర్కోలు గుర్రం వస్తుంది. మా ఇంట్లోకి వెళ్ళి కాంటి అనేది ఒక ఐదు జెండాలు లేస్తాయి.
ఓకే.
లేచి మీ కనువిందు.
కనువిందు.
భారీ హంగామాతో బాజా బాజంత్రులతో మంచిగా ఒక పండగ వాతావరణం వస్తుంది. దాంతో పాటు ఏంటంటే మొత్తం 5 డేస్ ఏదైతే ఉందో, 4 డేస్ మొత్తం ప్రాపర్ దేవుని పూజ అయితే లాస్ట్ డే పీర్లకు వస్తాము. చేసి మొత్తం అంతా ఒక ఏమంటారు దేవుని ఒక వాతావరణం స్టార్ట్ అవుతుంది.
మొత్తానికి మనమైతే ఇక్కడ మన శ్రీకాంత్ అన్న గారితో లాల్ సింగ్ తండాలో ఉన్నాము. మన QuestionTV తరపు నుంచి మీకు అందరికీ ధన్యవాదాలు సార్.
Thank you అన్న.
మీరు మంచిగా గెలిచి కంపల్సరీ మీ టీవీ ఛానల్ కు మీ సపోర్ట్ కూడా చాలా ఉండాలని ధన్యవాదాలు.
బరాబర్ ఉంటదన్న.